గతంలో ప్రజాధనం వృధా చేసిండ్రు, ప్రజాధనం వృధా చేసిండ్రు, అది ఇది అని చెప్పేసి మాట్లాడిన ఇదే congress నేతలు ఈరోజు దాదాపు 18 సార్లు, 8 నెలల్లో 18 సార్లు ఈరోజు ఢిల్లీకి వెళ్ళింది ఇదే ముఖ్యమంత్రి. వెళ్ళినప్పుడల్లా కూడా కొంచెం కొన్ని పేపర్లు 2 కోట్లు ఖర్చు అవుతాయి అంటారు, ఒక కొన్ని పేపర్లు కోటి రూపాయలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి ప్రజాధనం వృధా వృధా వృధా. దీనికి సంబంధించిన దాని మీద ఆత్మగౌరవానికి తాకట్టు ఏదైనా విషయం తీసుకోవాలంటే కూడా ఢిల్లీకి పోవాల్సిందే, లేకపోతే ఆయన వ్యక్తిగత పనులకు కూడా ఢిల్లీకి పోవాల్సిన అదే ఉంటుంది, లేకపోతే పార్టీ పదవులకు కూడా ఆయన ఢిల్లీకి పోయినా కూడా ప్రజాధనం వృధా అవుతా ఉన్నది. మరి ఇంత ప్రజాధనం వృధా అవుతున్నప్పుడు ఎందుకు ప్రజలు సపోర్ట్ చేయట్లే?
ఇప్పుడు ఆనాడు ఇదే revanth reddy గారు, ఇదే చాలామంది brs party వ్యతిరేకులు ఏమన్నారంటే ఉమాంట అంటే kcr గారు ఫామ్ హౌస్కి పోతుందని అన్నారు. అది ఫామ్ హౌస్ కాదు, చాలాసార్లు క్లారిటీ ఇచ్చిండ్రు. అది వ్యవసాయ క్షేత్రము.
వ్యవసాయ క్షేత్రం బైక్ అడిగి పోయినట్టు
గజ్వేల్ నియోజకవర్గంలో వారు కట్టుకున్న ఇల్లు, వారు గజ్వేల్ ఎమ్మెల్యే అప్పుడైనా ఇప్పుడైనా 2014లో, 2018లో ప్లస్ 2023లో కూడా kcr అనే వ్యక్తి గజ్వేల్ ఎమ్మెల్యే.
అవును. అవును.
గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నారు వ్యవసాయ క్షేత్రంలో.
అవును అవును
సో వారు కొంత ప్రశాంతంగా ఉండడానికి అప్పుడప్పుడు అక్కడికి పోయి నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భం ఆనాడు ఉండే.
అవును.
దాన్ని చిలువలు పలువలుగా చేసి ఆయన kcr గారు మొత్తం ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నా అని చెప్పిన మీరు ఈరోజు revanth reddy గారు ఎక్కడికి పరిమితమైండు, ఎక్కడికి పోతుండు నిత్యం?
అవును. ఢిల్లీ.
చివరికి బాత్రూమ్ పోవాలన్నా పర్మిషన్ ఢిల్లీకి పోయి అడిగేస్తా ఉన్నాడు ఈ యొక్క revanth reddy గారు. ఒక నెలలో దాదాపుగా 3 నుంచి 4 సార్లు, మొన్నటి నెలలో బహుశా మొన్నటి 7 రోజులు స్వయంగా ఒక ముఖ్యమంత్రి కాకుండా ముఖ్యమంత్రితో పాటు 7 ఆ మంత్రుల పరివాహం కూడా ఢిల్లీలో అడ్డవేసిందంటే ఇక్కడ పరిపాలన మొత్తం ఎవరు చూసుకోవాలి?
అవును. అవును. అవును.
ఈ పరిపాలన గాలికి వదిలేసిండ్రు. పరిపాలనతో షటిల్ సర్వీస్ బస్సులు ఉంటాయి కదా, షటిల్ సర్వీస్ బస్సులు లెక్క ఇప్పుడు హైదరాబాద్ టు ఢిల్లీ, ఢిల్లీ టు హైదరాబాద్ పోయినప్పుడల్లా 3 కోట్లు 4 కోట్లు ప్రజాధనం దుర్వినియోగం.
అవునవును.
ప్రత్యేకమైన ఈయనకు ఆ విమాన సౌకర్యము, అక్కడ ఏర్పాట్లు, పోయినప్పుడల్లా వీరు పోయేది పార్టీ పని మీద, వీరు అధికారికంగా పోయే పనులు 1-2 మాత్రమే. మేమేమన్నా అంటే కేంద్ర మంత్రులను కలిసినాం అంటాం. కేంద్ర మంత్రిని కలిసింది మీరు ఒకటే రోజు, ప్రధానమంత్రిని కలిసింది ఒక రోజు, 2 రోజులే.
అవును.
కానీ మిగతా మీరు 5-6 రోజులు మీ పార్టీ పనులు, మీ పార్టీ సీటును కాపాడుకోవడానికి, వీళ్ళ సీటు ఉంటుందా పోతుందా అనేది ఇప్పుడు ఆయనకు డౌట్ వ్యక్తమైంది.
అవును.
ఆ సీటును కాపాడుకోవడానికే ఢిల్లీకి పయనిస్తూ ఉన్నాడు. అంటే సీనియర్లంతా పోయి ఈయన మీద ఆ కంప్లైంట్లు ఇస్తా ఉన్నానని చెప్పి వాళ్ళ పార్టీలోనే గుసగుసలు వినబడతా ఉన్నాయి.
ఓకే.
అంటే ఈ పార్టీ పదవుల పంపకాలు కావాలన్నా, ఒక మంత్రి పదవి ఇవ్వాలన్నా, చిన్న పోస్ట్ ఇవ్వాలన్నా నువ్వు ఢిల్లీకి వెళ్ళాలి.
అంతే.
ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా నీ ఖర్చులన్నీ తెలంగాణ ప్రజలు భరించాలి. ఇక్కడ తెలంగాణ ప్రజల పన్నుల ద్వారా కట్టిన పన్నులు నీకు ఖర్చు పెట్టాలి.
అవును.
ఎందుకు ఖర్చు పెట్టాలి నీకు అంటే అందుకే అన్నాడు, మీ గల్లీలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కావన్నా ఢిల్లీలో ఉన్న పార్టీ కావన్నా నిర్ణయించుకోవాలని అన్నాడు. మేము చెప్పినాం, కానీ ప్రజలు ఆలోచించలే. కానీ ఇప్పుడు ప్రజలకు తెలిసి వస్తూ ఉన్నది, వాస్తవాలు ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
వస్తుంది కదా. అవును.
ఇప్పుడు ఏదైనా కూడా గుర్రం గాడిదని పక్క పక్కకు పెడితేనే గుర్రం ఏంటిది గాడిదైనా విలువ తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును.
అక్కడ గుర్రం ఒకటే ఉంటే ఇదే గుర్రం కావచ్చు, ఇదే గాడిద కావచ్చు అనుకుంటారు. ఇప్పుడు గుర్రం గాడిద రెండు ఉన్నాయి. ఇప్పుడు గుర్రం brs party అయిపోయింది, గాడిద congress పార్టీ అయిపోయింది అనేది ప్రజలు చర్చించుకుంటున్న సందర్భం మా కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు
రైట్. మొత్తానికి ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీకి కొంచెం గడ్డు కాలమే నడుస్తూ ఉన్నమాట. చాలామంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతూ ఉన్నారు, చాలామంది వెళ్ళిపోతామని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ సంస్థాగత నిర్మాణం క్షేత్రస్థాయిలో మరొకసారి గతంలో ఉన్నటువంటి ఒక ఊపు, ఆ తర్వాత ఎక్కువ యువతకు అవకాశం మళ్ళీ ఇవ్వాలి, తర్వాత బీసీ సంబంధించినటువంటి నేతలకు ఎక్కువ ప్రోత్సహించాలి అని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో మనం ఏదైనా పోస్టులు పెడుతున్నప్పుడు దాని కింద వచ్చే నిజమైన తెలంగాణ వాదులు అయితేనేంది, లేకపోతే ఉద్యమకారులు అయితేనేంది, brs party కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట. ఏం జరుగుతుంది పార్టీ లోపల, ఎట్లా మళ్ళీ ఎట్లా బౌన్స్ బ్యాక్ అవుతారు బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీలో డెఫినెట్లీ అండి, brs party బ్రహ్మాండంగా నిర్మాణం కొనసాగుతుంది. ఇవాళ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీలు మారినంత మాత్రాన పార్టీ నిర్మాణంలో భాగస్వామ్యమైన సర్పంచ్లు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, జెడ్పీ చైర్మన్లు ఉన్నారు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ అట్నే ఉన్నారు, మున్సిపల్ కౌన్సిలర్లు కూడా పార్టీని పట్టుకునే ఉన్నారు. ఎవరు వాళ్ళు పోలేదు. ఒక లీడర్లు, పై స్థాయిలో ఉన్న లీడర్లు మాత్రమే వాళ్ళ సప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీ మారింది తప్పితే కింది స్థాయిలో నిర్మాణంలో ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా పార్టీ మారలేదు. ఇలా మేము అనుకుంటున్నాం మాలాంటి వాళ్ళు సెకండ్ స్థాయి క్యాడర్ అనుకుంటున్నాం, దరిద్రం ఏంది వాళ్ళు పోతే ఇంకా వేటోళ్ళు ఉంటే కూడా పోతే మంచిదే అని.
<laughs> ఓకే.
ఎందుకంటే మాలాంటి వాళ్ళకి అవకాశం దొరుకుతుంది.
అవును.
ఇలా పార్టీని పట్టుకొని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు వేసుకొని జైళ్ళ పాలై, దెబ్బల పాలై, లాఠీచార్జీల పాలై ఉన్న వాళ్ళము మాలాంటి వాళ్ళకి అవకాశం వస్తుందని భావిస్తూ ఉన్నాం. సో తప్పకుండా ఇలా బ్రహ్మాండమైన వాక్చాతుర్యం ఉండి, అదేవిధంగా ఫేస్ వాల్యూ ఉన్న పార్టీలో ఉన్న నాయకులు kcr గారు, తర్వాత ktr గారు, harish rao గారు మెండుగా ఉన్నారు ఈ పార్టీలో. సో పార్టీకి వచ్చే ఇబ్బంది ఏం లేదండి. పార్టీ అన్ని విధాలుగా బ్రహ్మాండంగా ఉన్నది. ఈ రాష్ట్రంలో 33 జిల్లాలలో 30 జిల్లాల్లో దరిదాపున పార్టీ నిర్మాణ కార్యాలయాన్ని పూర్తి అయ్యి వచ్చినాయి, ప్రారంభమైనాయి. అంటే పార్టీ నిర్మాణం పటిష్టంగా ఉన్నది.
ఓకే.
పార్టీ కార్యాలయాలు ఉన్నాయి, కేంద్ర కార్యాలయం ఇక్కడ ఉన్నది, బ్రహ్మాండంగా 60 లక్షల మెంబర్ సభ్యత్వం ఉన్నది మాకు. సో మాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. తప్పకుండా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటా ఉన్నది పార్టీ. తప్పకుండా kcr గారు కూడా ఈ పునర్నిర్మాణంలో అందరినీ భాగస్వామ్యం చేయాలని ఒక ఉద్దేశంతో, ముఖ్యంగా యువతకు ప్రాధాన్యం ఇవ్వాలని, యువతకు అవకాశాలు ఇస్తే 10 కాలాల పాటు పార్టీని పట్టుకొని ఉంటారు ఎటు పోకుండా. బయట ఏమన్నా ఆకర్షణలు చూపించినా ఆకర్షణకు పోకుండా తప్పకుండా kcr నమ్ముకొని ఉండాలి, పార్టీని నమ్ముకొని ఉండాలని ఒక ఆలోచన చేస్తారు. కాబట్టి తప్పకుండా యువతకు ప్రాధాన్యత ఇస్తూ దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ చాలా సందర్భంలో kcr గారు కూడా చెప్పడం జరిగింది.
అవును.
జనాభాలో 80% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వాళ్ళే ఉన్నారు, 20% మిగతా అగ్రవర్ణాలు ఉన్నాయి తప్పితే వాళ్ళకి అన్ని ప్రియారిటీలు ఇప్పుడు కమిటీలలో కావచ్చు అన్నింటిలో కూడా ప్రియారిటీ. ఆ దిశగానే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అనేక కార్పొరేషన్ చైర్మన్లను కూడా kcr గారు ఆ మిగతా కమ్యూనిటీలను భాగస్వామ్యం చేస్తూ ఇవ్వడం జరిగింది. ఆనాడు కార్పొరేషన్ పదవులలో కూడా యువతకు, విద్యార్థి నాయకులకు, ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి అవకాశం ఉండదు. రేపు భవిష్యత్తులో పునర్నిర్మాణంలో కూడా తప్పకుండా మాలాంటి వారికి ఇంపార్టెన్స్ పార్టీలో ఉండబోతా ఉన్నది. ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇప్పుడు కూడా ఉన్నది. ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా భవిష్యత్తు పార్టీ నిర్మాణంలో ఉండబోవడానికి కార్యాచరణ ఇప్పటికే kcr గారు తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే అన్ని వర్గాల ప్రజలను పిలుచుకొని మాట్లాడడం జరిగింది. తప్పకుండా మనం ఎక్కడ కూడా అధైర్యపడద్దు. పార్టీలో కొంతమంది పోతూ ఉంటారు. ఇది ఇప్పటి నుంచి కాదు, 1980 నుంచి కూడా పార్టీ యొక్క ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడం అనేది ఇది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది.
అవును, నడుస్తూ ఉంటుంది.
దీనికి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. చట్టం పార్లమెంట్లో ప్రత్యేకంగా రూపొందించాలి. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్తే వెంటనే సభ్యత్వం రద్దయ్యేటట్టు. ఈ మాటలలో అందరూ గొప్పగా చెప్తున్నారు కానీ ఆచరణలో ఎవరు తీసుకొస్తలేరు. సో తీసుకురావాలి. ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వమైనా మరి తీసుకొస్తే బాగుంటుందని మేము భావిస్తా ఉన్నాం. ఇది ఇట్లా అడ్డుకట్టబడుతుంది, లేకపోతే దీనికి అడ్డుకట్ట లేదండి. ఇలా పార్టీ సంఖ్యానుగుణంగా సంఖ్యాబలం ఉంటేనే, అధికారంలో ఉంటేనే పార్టీలో ఉంటాం, లేకపోతే లేపడం అనేది సరైనది కాదు.
వాస్తవం,
ఎందుకంటే గతంలో అనేక సార్లు మనం చూసినాం, గట్ల అనుకుంటే అసలు ఏ పార్టీ మిగిలపోవు. సో రేపు కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఇబ్బంది ఏం లేదు.
వాస్తవం.
తప్పకుండా తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. పునర్నిర్మాణం దిశగా పార్టీ పయనిస్తూ ఉన్నది. దాంతోపాటు congress పార్టీ చేస్తున్న వైఫల్యాలను ప్రజల పక్షాన ఉండి ప్రజల క్షేమం కోసం తప్పకుండా మా పార్టీ నాయకులుగా మేము తప్పకుండా ఎండగడతాం. ఎండగట్టి ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తానికి kcr గారు నిర్మాణం చేస్తూ ఉన్నాడు.